కార్తీక మాసంలో పన్నెండవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. ద్వాదశి తిథి అన్నమాట. ద్వాదశి హరితిథి, శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథి. కార్తీక మాసంలో సోమవారాలు ద్వాదశి కలిసొస్తే మరింత మంచిదట. కార్తీక మాసంలో స్నానం ఎప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలోనే చెయ్యాలి. తెల్లవారుజామున లేచి నదీ స్నానము, సముద్ర స్నానము, లేక నూతి దగ్గర, కాలువ దగ్గర, మొత్తం మీద ఇంటి దగ్గర స్నానం చేయాలి. కాకపోతే ద్వాదశి సోమవారం రెండూ కలిసి వచ్చాయనుకోండి ఒకవేళ, దానికి శివకేశవ అష్టోత్తర శతనామపూర్వక మహాజపతిథి అని పేరు అన్నమాట. ఈరోజు కులపురోహితుడికి తప్పక నమస్కారం చేయాలి. ద్వాదశి నాడు కులపురోహితుడికి నమస్కారం చేసి తీరాలి అని అంబరీషుడు వంటి మహానుభావులు చెప్పారు. అంబరీషుడు ఆ రోజులలో వశిష్ఠుడికి, గర్గాచార్యుడికి వీళ్ళందరికీ భక్తితో నమస్కారం చేశాడు. వారి ఆశీస్ ఆశీస్సులు తప్పక తీసుకోవాలి. ద్వాదశి నాడు ఉసిరికాయ దానము చేసి తీరాలి అని శాస్త్రం. అందుకని ఈరోజు ధాత్రీ ఫలాన్ని అనగా ఉసిరికాయని స్వయం పాకంతో పాటు దానం చేయాలి. కుంకుమ కానీ, విభూతి కానీ, లేక ఊర్ధ్వపుండ్రాలు కానీ ధరించి ఇష్టదేవత అర్చన చెయ్యాలి. ఈరోజు స్వయంపాక దానంలో పెరుగు, పాలు, నేయి ఈ మూడు ఉండాలి. అంటే ఆవుకు సంబంధించినవి ఉండాలి. అవి కూడా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పెరుగులో నుంచి తీసినటువంటి నేయి, వీటిని దానం చేయటం చాలా మంచిది. మూడేళ్ళు ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరిస్తారట ఆవు నేతిని ఈరోజు దానం చేస్తే. మన పెద్దలు పూర్వులు ఎవరైనా దురదృష్టవశాత్తు నరకం వంటి లోకాల్లో ఉన్నా, లేక రాబోయే తరాల వాళ్ళు నరకానికి వెళ్ళే యోగం కలిగిన వాళ్ళైనా, అటువంటి వాళ్ళందరూ ద్వాదశి నాడు ఆవు నెయ్యి దానం చెయ్యటం వల్ల తరిస్తారు. పూర్వం మహాత్ముడు ఒక ఆయన ద్రోణుడు అని పేరు కలిగిన ఒక రాజు ఉండేవాడు. అంటే ఈ ద్రోణుడు అంటే ద్రోణాచార్యుడు కాదు సుమా, అర్జునుడు మొదలైనటువంటి వాళ్ళకి విలువిద్య నేర్పినవాడు కాకుండా మరొక ద్రోణుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన వంశంలో పుట్టిన వాళ్ళందరికీ సంపదలు వచ్చేవి. దాంతో ఈ ద్రోణుడికి అనుమానం వచ్చింది, మా పెద్దలు సంపదతోటే ఉన్నారు, నా పుత్రుడు నా మనవడు నా కళ్ళ ముందు అంతకంతకి ఐశ్వర్యం పెంచుకుంటున్నారు, ఈ ఐశ్వర్య అభివృద్ధి ఎందుకు జరుగుతోంది అని అనుమానం వచ్చింది ఆయనకి. ఒక రోజున నారదుని పిలిచాడు. నారద మహర్షి, మా వంశం వాళ్ళకి చాలా తరాలుగా ఎప్పుడు చూసినా సంపదలే వస్తున్నాయి, మేము ఏం చేయటం వల్ల మాకు ఈ సంపద వచ్చిందని అడిగితే, మీ పూర్వుల్లో ఇరవై ఒక్క తరాల క్రితం ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన కార్తీక మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి నాడు ఆవు నెయ్యిని లెక్క లేకుండా దానం చేశాడు. ఆవు నేతిని ద్వాదశి నాడు ఆయన ఎప్పుడో ఇరవై ఒక్క తరాల క్రితం ఆయన దానం చేయటం వల్ల ఆ పుణ్యం మీరు అనుభవిస్తున్నారు. ఇంకా మూడు తరాల వరకు నీకు ఆ పుణ్యం ఉంటుంది. నువ్వు ఇప్పుడు మళ్ళీ ఆవు నెయ్యి దానం చేస్తే మీ వంశంలో వాళ్ళు అలా సంపదలతో ఉంటారని చెప్పాట. ఇదన్నమాట ఒక గొప్ప కిటుకు. అందుకే కొన్ని వంశాల్లో మీరు చూడండి, ఎన్ని తరాలైనా ఆ వంశంలో వాళ్ళు దారిద్ర్యం పొందరు. కొన్ని తరాల వాళ్ళు సహజంగా ఎంత డబ్బున్న వాళ్ళైనా, తండ్రి తాత డబ్బున్న వాళ్ళైతే ఈ యుగంలో అటువంటి వాళ్ళు నాశనం అయిపోయిన వాళ్ళు ఎంతోమందిని చూశాను. ఇటువంటి వాళ్ళందరికీ ఐశ్వర్యం తిరిగి పొందడానికి ఒక సులభోపాయం karthika puranam చెబుతున్నది. అదే ద్వాదశి నాడు ఘృతదానం. ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు మూడు దానం చేయండి. ప్రత్యేకంగా నేతిని దానం చేయండి. దానం చేస్తే మీ వంశస్థుల నుంచి ఐశ్వర్యం పొరపాటును కూడా బయటికి వెళ్ళదు, మీరు సుఖంగా ఉంటారన్నమాట. ఇక ద్వాదశి నాడు మూడు దళములతో ఈశ్వరుణ్ణి, విష్ణువుని, అమ్మని పూజించండి. ఆ త్రిదళాలు ఏమిటి? బిల్వపత్రములు, మారేడాకులు, తులసీ దళములు, కదంబ పత్రాలు. కదంబ పుష్పాలు, కదంబ పత్రాలు, కదంబ వృక్షం అనే పేరుతో ఒక చెట్టు ఉంది, దాన్ని తెలుగులో కడిమి చెట్టు అని కూడా అంటారు. ఈ కదంబ వృక్షం ఆకులు ఇంతంత ఉంటాయి చక్క ఆకులతో, ఈ మూడు ఆకులతోటి పూజ చేయండి. మారేడాకులు, తులసీ దళాలు, కదంబ పత్రాలు, వీటితో ద్వాదశి నాడు భగవంతుణ్ణి పూజించిన వాడు శత్రుపీడ నుంచి విముక్తి పొందుతాడు. ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలలో భోజనం చేయాలి. ఇక్కడే మీకు ఇంకొక కిటుకు చెప్పాలి. ఏకాదశి నాడు సంపూర్ణ ఉపవాసం చేసినవాడు ద్వాదశి ఘడియలు దాటకుండా తినాలి కదా, ఏదో ఒకటి. ద్వాదశి ఘడియలు దాటిపోయిన తర్వాత భోజనం చేస్తే వాడికి మొత్తం ద్వాదశి వ్రతమే నాశనం అయిపోతుంది, అది మహాపాపం. ఏది? ఏకాదశి ఉపవాసం ఉండాలి, ద్వాదశి పారణ చెయ్యాలి అనుకున్నటువంటి వాళ్ళకి. మరి కార్తీక మాసం అంతా నక్తం చేసే వాళ్ళకి గతి ఏమిటి? కార్తీక మాసం అంతా మేము సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటున్నామండి, రాత్రికి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేస్తున్నాం. అటువంటి వాళ్ళము ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో భోజనం చేస్తే అప్పుడు ఈ ద్వాదశి నాడు నక్త వ్రతం ఎలా చేయాలి అని కొందరికి అనుమానం ఉన్నది. ఏదో అదృష్టం బాగుండి ద్వాదశి రాత్రి వరకు ఉంటే ఇబ్బంది లేదు, కానీ ద్వాదశి ఉదయం పదకొండుతో వెళ్ళిపోతుంది, ఎనిమిదితో వెళ్ళిపోతుంది. ఆ ఘడియల్లో ఏదో ఒకటి తినాలి, తింటే కానీ ద్వాదశి వ్రతం పూర్తి కాదు. ఏదన్నా తింటే మరి ద్వాదశి నాడు నక్తవ్రతం ఎలా చేయటం? నక్తవ్రతం చేసేవాడు ద్వాదశి నాడు తినకూడదు ఎలా? దానికి ఏం చెప్పారు? కుడుచుటయును కాదు కుడువ కొంటయు కాదు సలిల భక్షణంబు సమ్మతంబు.
ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము చెయ్యాలి, దాంతోపాటు కార్తీక మాసమంతా నక్తవ్రతము చెయ్యాలనుకున్న వాళ్ళు ద్వాదశి ఘడియలు దాటకుండా కాసిన మంచినీళ్ళు తులసి తీర్థం కానీ లేదా పాలు కానీ తాగితే, కలియుగంలో పండు కూడా తినచ్చు, అలా తింటే అటువంటి వాళ్ళకి ద్వాదశి నాడు భోజనం చేసిన ఫలితము వస్తుంది, ద్వాదశి నాడు నక్తం అనే పేరుతో ఉపవాసం చేసిన ఫలితము వస్తుంది. అందుకని ఇది సూక్ష్మోపాయం, అలా చెయ్యండి. ఇక ఈరోజు తప్పక శ్రీహరి యొక్క స్మరణ చేసి పట్టు వస్త్రాలు కానీ లేదా అర్హములైన ధరించడానికి పనికొచ్చిన వస్త్రాలు కానీ దానం చేయండి. సువర్ణదానం చాలా గొప్పదని శాస్త్రం. ఇవన్నీ మన మన శక్తుల్ని బట్టి చేయాలి. అన్నిటికీ మించి భాగవతం కూడా ఈరోజు చదవాలట. భాగవతంలో కానీ రామాయణంలో కానీ ఒక్క అక్షరమైనా చదవండి. ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. సహజంగా రామాయణ భాగవతాలు మంత్రస్వరూపాలు, అందులో ఒక్కొక్క అక్షరం మహాపాపాలు తొలగిస్తుంది. అందున అదృష్టం బాగుండి ద్వాదశి నాడు ఒకటో రెండో అధ్యాయాలే పారాయణ చేస్తే అటువంటి వాళ్ళు నాలుగు వేదములను పారాయణము చేసిన మహాఫలితం పొందుతారట. సకల వేదములను పారాయణం చేయటం వల్ల వచ్చే ఫలితం కేవలం ద్వాదశి నాడు, కార్తీక శుక్ల ద్వాదశి నాడు భాగవత పారాయణము చేయటం వల్ల పొందుతాం మనం. ఈ ద్వాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. దీనికి ఉత్థాన ద్వాదశి అని పేరు. చాతుర్మాస్యం అనే పేరు వినే ఉంటారుగా మీరు. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు శ్రీహరి పాలసముద్రంలో నైమిత్తిక నిద్ర పొందుతాడు. ఈయన ఏకాదశి నాడు నిద్రించి కార్తీక శుక్ల ఏకాదశి వరకు నిద్రించి ఈ నాలుగు నెలల పాటు, అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశికి సరిగ్గా నాలుగు నెలలు పూర్తవుతాయి. ద్వాదశి నాడు మెలకువ తెచ్చుకుంటాడు ఆయన. అందుకే ఆషాఢ శుక్ల ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి శయన ఏకాదశి అంటారు. కార్తీక మాసంలో ఏకాదశి వరకు నిద్రపోయి ద్వాదశి నాడు ఆయన నిద్రట్లోంచి లేస్తాడు. అందుకే ఈ ద్వాదశికి ఉత్థాన ద్వాదశి, ఉత్థానము అంటే లేచుట, శ్రీహరి లేచిన ద్వాదశి అని పేరు అనమాట. శ్రీహరి లేచాడు కాబట్టే ఈరోజు స్వామివారికి ప్రీతిపాత్రమైన భాగవతాన్ని గానం చెయ్యాలి, వినాలి, పారాయణము చెయ్యాలి. పూర్వకాలంలో ఈ ద్వాదశి నాడు గోదానం కూడా చేసేవారు. శక్తి ఉన్నవాళ్ళు గోదానం, భూదానం ఇలాంటివి చేసుకోండి. ఏమీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే భాగవత గ్రంథం ఒకటి తీసుకోండి, దాన్ని నెత్తి మీద పెట్టుకోండి, ఊరేగండి కాసేపు, అంటే అటు ఇటు తిరగండి. ఆ తర్వాత ఆ గ్రంథాన్ని మహాత్ములైన గురువులకు ఎవరికైనా దానం చేయండి. ఎవరు పుచ్చుకునేవాళ్ళు లేకపోతే ఆ గ్రంథం విష్ణు సన్నిధానంలో పెట్టి ఆ తర్వాత పుచ్చుకునేవాడు దొరికినప్పుడు దానం చేయండి. భాగవత గ్రంథ దానం చేయటం అంటే సమస్త భూమండల దానంతో సమానం. దాని మీద యథాశక్తి దక్షిణ పెట్టి దానం చేయండి. భాగవత మహిమలో చెప్పారు, కార్తీక శుక్ల ద్వాదశి నాడు కొంత బంగారం దక్షిణ గ్రంథం మీద భాగవతం మీద పెట్టి దానం చేస్తే అటువంటి వాడు స్వర్గం, మర్త్యలోకం, పాతాళలోకం ఈ మూడు లోకములు తాను జయించి ఇతరులకు దానం చేసిన ఫలితం పొందుతాట. స్వర్గలోకాన్ని జయించడం మనలాంటి వాళ్ళ వల్ల ఎక్కడవుతుంది? ఏ హిరణ్యకశిపుడో తప్ప జయించలేడు. జయించిన దానం చేయాలని బుద్ధి పుట్టదు. ఇక మర్త్యలోకం అంటే భూలోకం. మొత్తం భూలోకం మన చేతిలోకి రావడం ఈ కలియుగంలో అసంభవం. ఇంకా మూడవది పాతాళలోకం. భూలోకానికే దిక్కు లేకపోతే పాతాళలోకం ఎక్కడుందో అక్కడికి వెళ్ళి దాన్ని జయించి పట్టుకొచ్చి దానం ఎక్కడ చేయగలుగుతాం? కానీ కార్తీక మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేశాక శ్రీమన్నారాయణుణ్ణి పూజించి భాగవత గ్రంథం మీద కొంచెం బంగారం, మన శక్తిని బట్టి బంగారం దక్షిణ పెట్టి ఈ గ్రంథాన్ని మహాత్ములకు దానం చేస్తే ఏకకాలంలో స్వర్గలోకాన్ని, భూలోకాన్ని, పాతాళలోకాన్ని జయించి పట్టుకొచ్చి ఒక మహాత్ముడికి దానం ఇవ్వడం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. ఇంకా తేలిగ్గా చెప్పాలంటే వామనావతారంలో బలిచక్రవర్తి మాత్రమే ఈ సమస్త లోకాలు వామనుడికి దానం ఇచ్చాడు. బలిచక్రవర్తి మహానుభావుడు గనక సమస్త లోకాలు జయించాడు. వామనుడు వచ్చి దానం అడగగానే మూడు అడుగులు దానం ఇచ్చాడు. వామనుడు ముల్లోకాలు ఆక్రమించాడు. మళ్ళీ అలాంటి దానం ఈ ప్రపంచంలో ఇంకెవరూ చేయలేము. ఆ ఫలితం ఎటువంటిదో తెలుసా? బలిచక్రవర్తి శ్రీహరికి మూడు అడుగుల వంకతో సమస్త లోకాలు దానం చేయటం వల్ల రాబోయే కాలంలో ఇంద్రుడు అవుతున్నాడు ఆయన. ఇప్పుడున్న ఇంద్రుడి పేరు పురంధరుడు. ఈ పురంధరుడు అనేవాడు ఏడవ ఇంద్రుడు అనమాట వైవస్వత మనువు కాలంలో. రాబోయే మనువు సూర్య సావర్ణి అని ఒక మనువు. ఆయన సూర్యుడికి ఛాయాదేవికి పుట్టి ఈ కలియుగ అంతం అయిపోయాక మళ్ళీ కృతయుగం వచ్చాక ఆయన మనువు అవుతాడు. ఆ సావర్ణి మనువు కాలంలో దేవేంద్రుడు ఈ బలిచక్రవర్తి అవుతున్నాడు. బలిచక్రవర్తి అసలు పేరు ఇంద్రసేన మహారాజు, ఇంద్రసేనుడు ఆయన పేరు. ఇంద్రసేనుడు రాబోయే ఇంద్రుడు అనమాట. ఇంద్రుడు అనేది ఒక పదవి గుర్తుపెట్టుకోండి. ఆ పదవుల్లో ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడున్న పురంధరుడు వెళ్ళిపోయాక ఇంద్రసేనుడు అనేవాడు ఇంద్రుడు అవుతాడు. మనం కూడా ద్వాదశి నాడు భాగవత దానం చేస్తే అంతటి మహాఫలితం పొందుతాం. ఇంద్ర పదవి ఏమిటండి? సాక్షాత్తు భగవంతుడు వైకుంఠస్వామి తన వైకుంఠమే ఇస్తాట, శాశ్వత వైకుంఠం ఇస్తాడు. ఆ పదవి ముందు ఈ బోడి ఇంద్ర పదవిలో లెక్క అంటాడు భాగవతంలో. బ్రహ్మదేవుడు ఏమన్నాడు తెలుసా? నాయనలారా, ద్వాదశి నాడు భాగవత దానం చెయ్యండి, దానివల్ల శాశ్వతంగా శ్రీహరి సన్నిధానంలో ఉంటారు మీరు, గరుత్మంతునికి జయ విజయులకి వచ్చే స్థానం మీకు వస్తుంది, దాని ముందు బ్రహ్మ పదవి ఎందుకంటాడు ఆయన. బ్రహ్మదేవుడు భాగవతంలో గొప్ప మాట అంటాడండి. ఏలా బ్రహ్మపదంబు, ఏలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్ను ఈ లోకంబున ఈ వనాంతరములందు ఈ మందలో. కృష్ణ అంచాలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు ఈ వ్రేలందొక్కని పాదరేణువులు పై వేష్టించిన చాలదే. బృందావనంలో గోపాలకుల పాదధూళి, ఒక్క కుర్రవాడు గోపాల బాలకుడిలో ఒక్క బాలకుడి యొక్క పాదధూళి నెత్తి మీద పడితే చాలు, నాకెందుకు ఈ బ్రహ్మ పదవి అన్నాడు ఆయన. బ్రహ్మ పదవి కంటే భక్తుడి యొక్క శక్తి గొప్పది. అందువల్ల మనకి వైకుంఠమే వస్తుంటే ఇంక ఈ పదవులు ఎందుకు? ద్వాదశి నాడు భాగవత పారాయణము చేసి గ్రంథదానం చేస్తే అంత మహాఫలితం వస్తుంది. ఈరోజు తప్పక శ్రీహరిని గానం చెయ్యండి. ఆ తర్వాత శివాలయానికి వెళ్ళండి. ఇటు శివాలయానికి విష్ణువాలయానికి ఇద్దరి దగ్గరికి వెళ్ళండి. భక్తితో ఆ భగవంతుడిని పూజించండి, తరించండి. ఇంక ఈరోజు వినవలసినటువంటి పురాణగాథ karthika puranam నేను ఇప్పుడు మీకు చెబుతున్నాను, వినండి. ఎప్పుడు పురాణం విన్నా ఈ కార్తీక మాసంలో చేతులు అక్షతలు పుష్పాలు పట్టుకొని పురాణం పూర్తయిన తర్వాత హరి సన్నిధిలో అవి ఉంచి ఆ తర్వాత అక్షతలు నెత్తి మీద వేసుకుంటేనే పురాణము విన్న సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ గాథ అత్యంత పవిత్ర గాథ. పద్మపురాణంలో, స్కాంద పురాణంలో ఈ రెండింటిలోనూ కూడా కార్తీక మాస వైశిష్ట్యంలో ఈ కథను రాశారు. ఇక భాగవతంలో చెప్పక్కర్లేదు, భాగవతం నవమస్కంధంలో కూడా ఈ కథ ఉంటుంది. అదే అంబరీష ఉపాఖ్యానం, అంబరీషుడి చరిత్ర. ఇది కార్తీక శుక్ల ద్వాదశి నాడు విని తీరాలి. అందులో శ్రీహరి ఈ రోజే లేచాడని చెప్పాం కదా, అప్పుడు ఈ కథ వింటే హరి మరింత సంతోషిస్తాడనమాట. పూర్వం ఒకప్పుడు నాభాగుని కుమారుడు అంబరీషుడు అనేవాడు ఈ భూమండలాన్ని పరిపాలించాడు. చాలా గొప్పవాడు అంబరీషుడు. నభగుడి కొడుకు నాభాగుడు, ఆ నాభాగుని కొడుకు అంబరీషుడు. అంబరీషుడు చిన్నప్పటి నుంచి శ్రీహరి భక్తితో ఉండేవాడు. ఆయన తింటున్నా, తిరుగుతున్నా, త్రాగుతున్నా సర్వకాల సర్వావస్థలలో నారాయణ, వాసుదేవ, దామోదర, పద్మనాభ, సంకర్షణ, అధోక్షజ అని హరి కీర్తనే చేసేవాడు. ఆయనకి పట్టాభిషేకం జరిగాక నాకెందుకు ఈ రాజ్యం, అయినా ధర్మం ప్రకారం క్షత్రియుణ్ణి గనక రాజ్యపాలన చేస్తాను, కానీ నా భారం అంతా శ్రీహరిదే అని తన రాజచిహ్నాలన్నీ శ్రీహరి పాదాల దగ్గర పెట్టి, ప్రభు పేరుకు నేను రాజుని, కానీ పరిపాలన చేసేది నువ్వు, నేను నీ స్మరణ చేసుకుంటాను అన్నాడు. నిజానికి మహావీరుడు అంబరీషుడు. అయినా హరికి తన చిహ్నాలు అంటే రాజచిహ్నాలు అంటే రాజదండం, కిరీటం ఇవన్నీ సమర్పించాడు.
ఆయన ఎప్పుడూ ద్వాదశి వ్రతం చేసేవాట. అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ప్రొద్దుటే లేచి తలారా స్నానము చేసి హరిని పూజించి ద్వాదశి ఘడియలు దాటేలోపు మహాత్ములైన బ్రాహ్మణులకి కడుపు నిండా భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆ తర్వాత గిన్నెలో మిగిలిపోయిన అన్నాన్ని తాను తన భార్య తినేవారు. అది కూడా ద్వాదశి ఘడియలు దాటకుండా తినాలి. అప్పుడే ద్వాదశి వ్రతము చేసిన ఫలితం వస్తుంది. ఇలా ద్వాదశి ఘడియలు దాటకుండా ఉపవాసానంతర భోజనం చేయడాన్ని ద్వాదశి పారణము అంటారు. ఆ పారణము చేసేవాడు ఆయన. యావజ్జీవితం ఈ వ్రతం చేయాలని నిర్ణయించుకున్నాడు ఆయన. ఆ మహాత్ముడు ఇలాగే జీవితం గడుపుతున్నాడు. కార్తీక మాసం వస్తే భక్తితో శ్రీహరి దగ్గర కూర్చుని గానం చేసేవాడు ఆయన. శ్రీహరికేశవనామా మధురిపు తారక నామా శ్రీహరికేశవనామా అని నిరంతరం శ్రీహరి సంకీర్తన చేసేవాడు. ఒక రహస్యం ఉన్నది ఇక్కడ. భగవంతుడు మనకి పుట్టుకతో గొప్ప కంఠం ఇవ్వకపోయినా భక్తితో భగవంతుని నామాలు గానం చేస్తే కొంతకాలానికి తెలియకుండానే కంఠం మారిపోతుంది. ఎందుకు పనికిరాని వాడి కంఠం కూడా, కర్కశంగా ఉండేవాడి కంఠం కూడా భక్తితో భగవద్భజన చేయగా చేయగా ఆ కంఠం మధురమైన కంఠంగా మారుతుంది. మహానుభావుడైన ఘంటసాల వారి గొంతులో మారిపోతుందట. అందువల్ల ఎప్పుడూ కూడా వీలున్నంత వరకు హరి సంకీర్తన చెయ్యాలి. ఈయన అలాగే చేసేవాడు. కొంతకాలం గడిచిందిలా. హఠాత్తుగా ఒకసారి కార్తీక మాసం వచ్చింది. ప్రతి సంవత్సరంలాగే కార్తీక మాసం వచ్చింది. ఏకాదశి నాడు శ్రీహరి సంకీర్తనము చేస్తూ ఉపవాసం ఉన్నాడు ఆయన. రాత్రికి జాగరణము కూడా చేశాడు, మెలకువగా ఉన్నాడు. నిజానికి ఉపవాసం ఉన్న రోజు నీరసం వల్ల నిద్ర ఎక్కువ వస్తుంది. ఆ రోజు మెలకువగా ఉండడం చాలా కష్టం. ఆ మహాత్ముడికి నిష్ఠ ఉన్నది గనక తిష్ట కుదిరింది. మనకు ఓపిక పరమాత్మ మీద భక్తి వల్ల వస్తుంది. అందువల్ల ఆయన అలాగే జాగరణం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో లేచాడు. ఆయన అప్పట్లో మధురా నగరం దగ్గర ఉండేవాడు. అందువల్లే యమునా నదికి వెళ్ళాడు స్నానానికి. పూర్వం మధురా నగరాన్ని మధువనము అనేవారు. ఆ మధువనంలోనే ధ్రువుడు తపస్సు చేసి శ్రీహరి సాక్షాత్కారం పొందాడు. ఎంతోమంది మహానుభావులు ఆ మధువనంలోనే తపస్సు చేశారు. ఆ మధువనం దగ్గరే ఒక పెద్ద నగరం కట్టాక దానికి మధురా నగరం అని పేరు వచ్చిందనమాట. యమునా నదీ తీరంలో ఉండేది అది. ఆ యమునా నదికి తెల్లవారుజామున భార్యాసమేతంగా బ్రాహ్మణోత్తముల్ని వెంట పెట్టుకుని మహాత్ముడు అంబరీషుడు సంకల్పపూర్వకంగా స్నానం చేశాడు. నదులలో స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. అందున కార్తీక స్నానం చేసేటప్పుడు, మాఘ స్నానం చేసేటప్పుడు, వైశాఖ స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోకుండా స్నానం చేస్తే అది వ్యర్థమైపోతుందట. చంచలాత్మకృతము సంకల్పరహితం బునైన జపములల్ల హాని పొందు.
మనస్సు నిలకడ లేకపోయినా, సంకల్పం చెప్పుకోకపోయినా ఆ వ్యక్తి చేసే పూజలు, స్నానములు, వ్రతములు వ్యర్థమైపోతాయి. అందువల్ల సంకల్పపూర్వకంగానే స్నానం చేయాలి. ఈయన కూడా సంకల్పం చెప్పుకొని స్నానం చేశాడు. ఉసిరికాయ నెత్తి మీద పెట్టుకు స్నానం చేశాడు. తర్వాత నదీ తీరానికి వచ్చాడు. మహానుభావులైన బ్రాహ్మణోత్తములు వెయ్యి మందికి బంగారం దానం చేశాడు. రాజుగారికి బంగారానికి లోటేమిటి, అందులో హరిభక్తులకి లోటేమిటి? అందువల్ల రెండు చేతులతో బంగారపు కాసుల దానం చేశాడు. తర్వాత ఇంటికి వచ్చాడు. చెప్పాగా ఆయన ద్వాదశి ఘడియలు దాటకుండా అన్నం తినాలి, ఏదో ఒకటి పారణం చెయ్యాలి. దాంతోపాటు వెయ్యి మందికి అన్నం పెట్టాలి, అదో నియమం. కనీసం ఒక వెయ్యి మందికి తక్కువ కాకుండా బ్రాహ్మణులకి అన్నం పెడితే కానీ తిండి ఆయన. ఆ రోజు కూడా మహాత్ములైన విప్రుల్ని పిలిచాడు. ఆయన ఆయన భార్య కూడా ఏమాత్రం అలసిపోకుండా వాళ్ళందరికీ విస్తరాకులు వేశారు. మంచి పిండి వంటలతో అవునేతితో తయారు చేసిన వంటకాలన్నీ వడ్డించారు. అందరూ తృప్తిగా తిన్నారు. శుభ్రంగా అందరూ భోంచేసిన తర్వాత అప్పుడు ఆయన, మహానుభావులారా, మీ అందరూ నన్ను ఆశీర్వదించండి, అప్పుడు నేను మిగిలిన అన్నం తింటానని కానీ వాళ్ళు ఆశీర్వదించారు. వారందరికీ దేవుని దక్షిణలన్నీ ఇచ్చేశాడు ఆయన. ఇక భోజనం భార్యాసమేతంగా చేద్దామనుకున్నాడు. చెప్పానుగా, ద్వాదశి ఘడియలు దాటకుండా అన్నం తింటేనే ద్వాదశి పారణం చేసిన ఫలితం వస్తుంది. అందుకే ఆయన ఇంకా ద్వాదశి ఘడియలు కొద్దిసేపే ఉన్నాయనుకుని భోజనం చేయడానికి ఆకులు వేసుకుందాం అనుకున్న సమయానికి అక్కడికి దుర్వాస మహర్షి వచ్చాడు. ఈ కథ ఇక్కడి వరకు ద్వాదశి నాడు వినాలి. తక్కిన ఉత్తర భాగం అంటే మిగిలిన భాగం త్రయోదశి నాడు విందురు కానీ. కాబట్టి ఈ కథ విన్న తర్వాత అక్షతలు పుష్పాలు దేవుడి దగ్గర ఉంచి అవి నెత్తి మీద వేసుకోండి. ద్వాదశి యొక్క మహాఫలితం పొందండి. హరి యొక్క కటాక్షంతో ఈ కార్తీక వ్రతాచరణం వల్ల వచ్చే సకల శుభాలు పొందండి.